ఈరోజు కొబ్బరికాయ ఆవకాయ పెట్టుకుందామండి. ఒక నెల రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇది 3 కొబ్బరికాయలు, ముదర కొబ్బరికాయలు అండి, కూర తీసి పెట్టుకోవాలి. ఇప్పుడండి దీనికి కావాల్సినవి కొత్తిమీర అండి, శుభ్రంగా కడిగి ఆరబెట్టి తడి లేకుండా ముక్కలు, చిన్న ముక్కలు కోసుకోవాలి. కరివేపాకు అంతే అండి, ఆరబెట్టుకోవాలి. వెల్లుల్లిపాయలు, కొంచెం చింతపండు, పచ్చిమిరపకాయలు కూడా తొడిమెలతోటి కడిగి తొడిమెలు తీసుకొని ముక్కలు కోసి పెట్టుకోవాలండి. అస్సలు తడి ఉండకూడదు. తాలింపుకు కావాల్సిన పదార్థాలు: ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, నూనె. నీళ్ళు మసిలేటప్పుడు అండి చింతపండు వేసుకోవాలండి. చింతపండు మరిగిందండి నీటిలోను, ఇది తీసేసి మూకుడు పెట్టుకొని మూకు లేకుండా కొబ్బరి కూర వేపుకోవాలండి. కొబ్బరి కూర అండి ఆయిల్ ఏమీ వేయకుండాను ఉట్టిదే మామూలుగా వేపుకోవాలండి. కొంచెం ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. ఇలాగ ఎర్రగా వచ్చేదాకా వేపుకోవాలి. ఇప్పుడండి వేగిపోయింది అవునండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. తాలింపుకి ఒక 2 గరిటెలు నూనె వేసుకుందామండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసాను. ఆయిల్ వేసేయండి. పోపు గింజలు వేసి ఇంకా ఆఫ్ చేసుకోవాలండి. వేయించిన ఇంగువ ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. ఇంగువ లేదు ప్రస్తుతానికి, వేయలేదు. ఇప్పుడు నూనె వేసుకోవాలండి. మిరపకాయలు వేపుకోవాలండి.
ఇలా వేపుకున్నాకండి ఇలాగ కొంచెం ఈ రకంగా ఏగేదాకా, ఇలాగా ఏగేదాకా వేపుకొని తర్వాత
కరివేపాకు, కొత్తిమీర
కూడా వేడి మీద ఇలాగ మగ్గనిస్తే సరిపోతుందండి. కొత్తిమీర కరివేపాకు కూడా వేసేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా ఇది ఎల్లుల్లిపాయలు అలా పైన వేసుకొని ఇంకా అలా ఉంచేటండి చల్లారేదాకా. ఇది చల్లారిపోయిందండి. చల్లారాక మిక్సీ కొట్టుకోవాలండి. ఉప్పు వేసుకోవాలండి, దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చింతపండు అండి. కావాలంటే కొద్దిగా నీళ్ళు వేసుకొని మనకు కావాలన్నప్పుడు వేసుకుంటే, మరిగింది కాబట్టి వేసుకోవచ్చు. ఓకే, మిక్సీ కొట్టేయండి. ఇంకా బాగా మెత్తగా కాకుండా కొంచెం మోస్తరుగా మిక్సీ కొట్టుకోవాలి. ఇప్పుడండి మిక్సీ కొట్టింది ఇంట్లో వేసుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఇలాగ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలి.
స్టార్ట్.
కొబ్బరికాయ ఆవకాయ రెడీ. ఇది బయట పెట్టినా నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలలు ఉంటుంది. కొబ్బరికాయ ఆవకాయ అండి ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఇది మీకు ఎప్పటికప్పుడు మనం కలుపుకొని వేసుకొని తినొచ్చు.